గురుగారు, ఇప్పుడు మహాభారత యుద్ధం ఉంది కదా, మహాభారత యుద్ధంలో 18 అక్షోహిణి సైన్యాలు వచ్చినాయి అని అంటారు. అసలు అంటే ఈ విధంగా మహాభారతం గురించి తెలుసుకున్నప్పుడు కొన్ని కొన్ని పదాలు అవి అర్థం కాదు. అంటే స్టోరీ అదంతా అర్థమైనా కొన్ని పదాలు ఏంటి అసలు దాని అర్థం ఏంటి అనేది అర్థం కాదు. ఒకసారి మాకు వివరించండి, అక్షోహిణి అంటే ఏంటి?
ఒక రథము, ఒక ఏనుగు, 3 గుర్రాలు, 5 కాల్బలం. కాల్బలం అంటే నేల మీద ఉండి యుద్ధం చేసేవాళ్ళు కత్తులతో.
ఓకే.
పరిఘ అంటేనేమో ముసళ్ళు దంచుతారు చూశారు, వాటితో తలలు బద్దలు కొట్టుకునేవాళ్ళు. రాళ్లతో యుద్ధాలు చేసేవాళ్ళు, ముళ్ళ కంపలతో యుద్ధాలు చేసేవాళ్ళు.
అమ్మో!
వీళ్ళంతా కూడా ఒక పత్తి అనేటటువంటి ఒక అమరికలో ఈ యొక్క అమరిక ఉంటుంది. ఏంటి మళ్ళీ చెప్తున్నాను, ఒక ఏనుగు, ఒక రథము, 3 గుర్రాలు, 5 కాల్బలం.
గుర్రాలు.
దీన్ని ఒక పత్తి అంటారు. ఇలాంటి పత్తీలు 3 ఉంటే అది సేనాముఖం. ఇలాంటి సేనాముఖాలు 3 ఉంటే అది గుల్మం. ఇలాంటి గుల్మాలు 3 ఉంటే అది గణము. ఇలాంటి గణాలు 3 ఉంటే అది వాహిని. ఇలాంటి వాహినీలు 3 ఉంటే అది ఒక పృతనము. ఇలాంటి పృతనలు 3 ఉంటే ఒక చము. ఇలాంటి చములు 3 ఉంటే అది అనీకిని. ఇలాంటి అనేకిలు 10 ఉంటే అది ఒక అక్షౌహిణి.
ఓహో! ఓకే. అమ్మో! అంటే అక్షోహిణి మీనింగ్ తెలుసుకోవాలంటే ఫస్ట్ ఈ మీనింగ్ అంతా తెలుసుకోవాలి.
ఇదంతా రావాలి. ఎందుకంటే పత్తికి ఒక సేనా నాయకుడు ఉంటాడు. అలాంటి ముగ్గురు సేనా నాయకుళ్ళు వస్తే ఒక సేనాముఖం అవుతుంది. ఆయన గ్యాంగ్ అంతా ఉంటుంది, ఆ బ్యాచ్ అంతా. ఈ సేనాముఖానికి సంబంధించిన వాడు ఒక నాయకుడు ఉంటాడు. ఇలాంటి వాళ్ళు ముగ్గురుంటే ఒక గుల్మము అవుతుంది. ఇలా బ్యాచెస్ మిలిటరీ ఆ విధంగా ఉంటుంది అన్నమాట. ఆ స్ట్రక్చర్ అలా ఉంటుంది.
నేను సింపుల్గా నాకు అర్థమయ్యేలాగా నేను చెప్తా గురుగారు. కౌన్సిలర్లు, ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ.
మనకి మిలిటరీలో చెప్పుకుంటారు కదా, ఈరోజు లెక్కలున్నాయి. ఇలాంటి అక్షౌహిణిలు 18 అక్షౌహిణిలు కురుక్షేత్ర రణాంగణంలో చనిపోయారు. సుమారుగా మీరు లెక్కలేసి చూసుకోండి క్యాలిక్యులేటర్స్తో, 47 లక్షల పైగా మనుషులు చనిపోయారు మహాభారత యుద్ధం.
మహాభారతం 47 లక్షల మంది,
47 లక్షలకు పైగా.
అమ్మమ్మో!
ఇంకా విచిత్రంగా చెప్పనా, ఒక పెద్ద వర్షం పడ్డప్పుడు భూమి అంతా ఎలా బురద నిండిపోతుందో, చిన్న చిన్న కాలువలు గుంటల్లో నీళ్లు ఎలా ఉంటాయో ఆ విధంగా రక్తంతో తడిసి భూమి బురదలా మారిపోయింది. వీళ్ళ రక్తము కాలువలై పారి గుంటలు ఏర్పడ్డాయి, వాటి నిండా రక్తం.
అంతేకాదు, తెగిన తలలు, తెగిన చేతులు, తెగిన కళ్ళు, తెగిన కాళ్ళు, చర్మాలు, ఏనుగుల తలలు, గుర్రాల తలలు, మనుషులు రాసులు పోశారు. ఇంకా ఈ అర్జునుడు శ్రీకృష్ణుడి యొక్క రథం వేగాన్ని తగ్గించటం కోసం ఆ రాసుల్ని తీసుకొచ్చి వీళ్ళ ముందు పడేశారు. ఇదిగో ఆ యుద్ధం అంత బీభత్సం అయింది. అయితే ఇదంతా మనం తర్వాత చెప్పుకుందాం, మహాభారతం మనం కంటిన్యూ చెప్పేటప్పుడు. అయితే ఈ యొక్క 18 అక్షోహిణుల సైన్యంలో చివరికి మిగిలింది కేవలం 11 మంది.
హ్మ్.
పాండవులు, శ్రీకృష్ణుడు, యాదవ వీరుడైన సాత్యకి, యుయుత్సుడు అని ఒక ఆయన ఉన్నాడు. యుయుత్సుడు ఆయన ఎవరంటే ఈ ధృతరాష్ట్రుడు కొడుకే.
ఓకే.
అంటే దుర్యోధనుడు తమ్ముళ్ళలో లేడు, ఆయనకు ఒక వైశ్య స్త్రీతో జన్మించినటువంటి వాడు యుయుత్సుడు. యుద్ధం ప్రారంభంలో లాస్ట్ మూమెంట్లో వీళ్ళలో కలిశాడు, వచ్చి పాండవుల్లో కలిశాడు, బతికిపోయాడు.
ఓకే. ఓకే.
భీముడు అదే చెప్పాడు, ఇటు వచ్చావు అంటే బతికిపోయావులే పిండాలు పెట్టడానికి అని చెప్పి.
అమ్మో!
అయితే వాళ్ళ వైపున ముగ్గురే మిగిలారు, అశ్వత్థామ, కృపాచార్య, కృతవర్మ, వీళ్ళు ముగ్గురే మిగిలారు. ఇక ఈ 47 లక్షల మందికి వంట చేసి పెట్టేవాళ్ళు మిగిలారు.
హ్మ్.
ఈ 47 లక్షల మందికి వైద్యం, ఏ రోజు దెబ్బల్ని ఆ రోజు కొంచెం వాళ్ళు చేసేవాళ్ళు, మసాజులు చేసేవాళ్ళు, ఆయిల్ పూసేవాళ్ళు, సుగంధ ద్రవ్యాలు పూసేవాళ్ళు, వాళ్ళు వెళ్ళారు. అంతేకాదు, సాయంత్రం పూట యుద్ధం నుంచి వచ్చిన తర్వాత వీళ్ళని అలరించటం కోసం ఎంతోమంది స్త్రీలు వెళ్ళారు. అంటే మామూలుగా ఆటపాటలతో అలరించే స్త్రీలు, అలా అన్ని విధాలుగా వెళ్ళారు.
అవునవునవును.
ఇంతేకాదు, కొంతమంది వాళ్ళ యొక్క యుద్ధ శిబిరాల్లో వాళ్ళ భార్యల్ని తెచ్చుకున్నారు. ఈ విధంగా ఈ 47 లక్షల మందితో పాటు ఇంకో 47 లక్షల మంది అక్కడికి చేరారు. వీళ్ళందరికీ రోజు భోజనాలు అవన్నీ అయ్యేసరికి అసలు ఆ వ్యవస్థ ఎలా ఉండేదో ఊహించుకోండి.
అమ్మమ్మ!
ఇది మహాభారతం అంటే.
అందుకే ఎవరైనా సరే.
మనం ఏదో వాళ్ళు ఐదుగురు ఉంటారు, వీళ్ళు 100 మంది ఉంటారు, యుద్ధం ఏదో జరిగింది, యుద్ధాలు చాలా జరిగాయి, అది కాదు ఈ యుద్ధానికి ఉన్న ప్రత్యేకత అది.
అవును. అవును. హ్మ్.
శ్రీకృష్ణుడు నడిపిన రథ విన్యాసాలు సర్పలాకారం, మండలాకారం, వర్తులాకారం. అంతేకాదు, ఈ రాసుల మీద నుంచి దూకించేవాడు. ఎన్ని లాంగ్ జంపులు చేయించాడో, ఎన్ని హై జంపులు చేయించాడో రథంతో శ్రీకృష్ణుడు.
రథంతోనే. హ్మ్.
ఏ సినిమాలో అయినా చూపించారా? అసలు ఎవరు తీయలేరు మహాభారతాన్ని, సరిగ్గా ఎవరు తీయలేరు. అది అసలు విషయం.
వాళ్ళు తీసిందే వాస్తవమని చాలామంది అనుకుంటున్నారు.
ఒకళ్ళు బాణం వేసేస్తారు, అది వస్తూ ఉంటుంది, వీడు పద్యాలు పాడుతూ ఉంటాడు, అది ఎక్కడొచ్చి తగులుతుందని మనం అనుకుంటూ ఉంటాం. ఇదిగో ఇట్లా ఉంటాయి మన సినిమాల్లో. ఇంత పొడుగు పద్యం పాడతారు.
అవును.
అది అంటే అప్పటి ప్రేక్షకులకి అది సరిపోయింది, కానీ ఇప్పుడు సరిపోదు.
హ్మ్.
ఇప్పుడంతా లాజిక్గా ఆలోచిస్తున్నాం అది.
హ్మ్.
అందుకని మహాభారతం లాంటి మహోన్నతమైన గ్రంథాన్ని మనం స్టడీ చేయాలి అంటే చాలా ఓపిక కావాలి. జీవితంలో ఒకసారైనా భారతీయులమైన మనం ఆ యొక్క 1,00,000 శ్లోకాల మహాభారతాన్ని స్టడీ చేయాలి. అదిగో అలా స్టడీ చేయటం కోసం, వాళ్ళకి ఇంట్రెస్ట్ పుట్టించటం కోసమే మన మహాభారతం చెప్పుకుందాం.
ఇప్పటి వరకు చాలామంది సినిమాల్లో కానివ్వండి, లేదా కొన్ని కొన్ని ఇవన్నీ చదివినవి అవే వాస్తవాలు అనుకుంటున్నారు. బట్ మీరు చెప్పేది ఏంటంటే అవన్నీ మీరు స్టడీ చేసి అందులో ఉన్న నిజాన్ని, అందులో ఉన్నటువంటి వాస్తవికాన్ని మీరు బయటకు చెప్తున్నారు. సో ఖచ్చితంగా మీరు
ఈ వ్యాసుడు ఇది గమనించే 24,000 శ్లోకాలతో ఒక సంహిత రాశాడు. ఆ 1,00,000 శ్లోకాలు చదువుతారో లేదో అని చెప్పి, ఆ 24,000 శ్లోకాలు కూడా చదువుతారో లేదో అని 150 శ్లోకాలది కూడా రాశాడు.
ఆహాహా.
అదే మహాభారతాన్ని కుదించేసి ఇన్ని ప్రయోగాలు చేశాడండి. ఆయనకి ఏమవసరం? ఆయన రాజ్యాలు ఏలాడా, ఇంకేదన్నా చేశాడా? ఒక ఆశ్రమంలో కూర్చొని రాశాడు. ఇదంతా రాశాడంటే రాయించాడు ఈ గణేశుడి చేత.